హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు రెసిపీ tasty tasty gongura boti. ఈ స్టైల్లో ఒక్కసారి వండి చూడండి. బోటి అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ.
ఎంతో టేస్ట్గా ఉండే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి.
ఒక గిన్నెలో హాఫ్ కేజీ క్లీన్ చేసిన బోటీ తీసుకుని అందులో వన్ స్పూన్ పసుపు, అలాగే one spoon salt, one glass water పోసుకుని హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకో. ఇది ఉడికేలోపు మసాలాను ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో కట్ చేసిన త్రీ ఇంచ్ అల్లం, అలాగే పది వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ ధనియాలు, టూ స్పూన్స్ గసగసాలు, ఐదు లవంగం మొగ్గలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఉడికిన ముక్కల్లో ఉన్న వాటర్ని పడవేసి ముక్కలను బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. కర్రీ కోసం స్టవ్ వెలిగించుకుని దాని మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కాక అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసిన ఆనియన్ పీసెస్ వేసుకుని ఇందులో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించుకున్న బోటి ముక్కలను ఇందులో వేసి కలుపుకొని రెండు నిమిషాల పాటు ఈ ఉడికించిన బోటీని ఫ్రై చేసుకోవాలి.
నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి కలుపుకుని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే టూ స్పూన్స్ కారం వేసి కలుపుకోవాలి. ఇందులో టూ గ్లాసెస్ వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. లోపు బోటీకి మరింత రుచినిచ్చే గోంగూర ప్రాసెస్ను చూద్దామండి. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసి అందులో కట్ చేసిన ఆనియన్స్, అలాగే కట్ చేసిన రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా వేసి కలుపుకుని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ స్పూన్ కారం వేసి కలుపుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కట్టల గోంగూర వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారుగా, చక్కగా ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న గోంగూరను పక్కనే ఉడుకుతున్న బోటీ కూరలో వేసి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. అప్పుడే ఈ గోంగూరలో ఉండే ఫ్లేవర్ మొత్తం ఆ బోటీలో పట్టి మంచి టేస్ట్గా వస్తుంది కర్రీ.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. అబ్బాబ్బబ్బా, చూసారుగా ఎంత సూపర్గా ఉందో.
ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి. చూసారుగా ఎంతో టేస్టీ అయినటువంటి gongura boti curry ఎలా చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఇది ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.